హాయ్ అండి. ఈరోజు అయితే నాకు ఒక పెద్ద టాస్కే వచ్చి పడిందని చెప్పాలండి. జనరల్గా ఇంకా ఫిషెస్ అయితే సండే తెచ్చుకున్నామండి. ఇంకా సరేలే, మా హస్బెండ్ అయితే ఫిష్ కర్రీ ఇట్లా తినరండి, ఫ్రై అయితేనే తింటారు. సో తన కోసం ఫ్రై చేద్దామని చెప్పి ఇలా ప్రక్కన పెట్టానండి. ఈలోగా సడన్గా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వచ్చారండి. ఇంకా వచ్చిన వాళ్ళకి ఏదో ఒకటి పెట్టమని మా హస్బెండ్కి అలవాటండి. ఇంట్లో ఉందా లేదని కూడా ఆలోచించరు. ఇంకా సరేలే ఫిష్ ఉన్నాయి కదా, ఇదే ఫ్రై చేసి పెడదాము, అరిటాకులో వేస్తే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా అని చెప్పి ట్రై చేశానండి. ఇంకా చేసి ఇలా ఒక ఐరన్ ప్యాన్లో అయితే దీన్ని వేసానండి. జనరల్గా ఇదైతే నేను ఎప్పుడు చేయలేదండి, ఫస్ట్ టైం ట్రై చేశాను. మరి టేస్ట్ ఎలా ఉంటుందో ఏంటో నాకైతే అర్థం కాలేదండి. స్మెల్ అయితే బయటికి బాగానే వచ్చింది. ఇంకా ఇది తీసానండి. తీసి వాళ్ళకి చెరొక ప్లేట్లో ఒక్కొక్కటి వేసానండి. ఇంకొకటి నేను ట్రై చేద్దామని చెప్పి ప్రక్కన పెట్టానండి. ఇంకా వాళ్ళకి పెట్టి వాళ్ళు వెళ్ళిపోయే ముందుగా ఒక్కసారి దీన్ని ట్రై చేశానండి. ఇంకా వీళ్ళు లైఫ్లో మా ఇంటికి రారేమో అనిపించిందండి, అంత వర్స్ట్గా వచ్చింది. మీకు తెలిసిన ప్రాసెస్ కామెంట్ చేయరా ప్లీజ్.